రాష్ట్రంలో తెలుగుదేశం,జనసేన, బీజేపీలతో కూడిన ఎన్డీయే కూటమికి ఎన్నికలలో అఖండ విజయం అందుకున్న వెంటనే కూటమిగా అభివృద్ధి పనులలో దిగామని, కలిసికట్టుగానే పనిచేస్తామని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ప్రకటించారు. మహిళా సంఘాల కమ్యూనిటీ ఆర్గనైజర్లు, ప్రతినిధులతో కలిసి ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ మీ ద్వారా ప్రభావితమైన డ్వాక్రా గ్రూపు మహిళలలో అత్యధిక శాతం ఎన్డీయే కూటమిని విశ్వసించి ఆదరించి ఓట్లు వేసి గెలిపించారని పేర్కొన్నారు. డ్వాక్రా గ్రూపులను చూసే మీ అందరినీ ఒక పార్టీకి ఆపాదించారని ఆయన పేర్కొంటూ నిజానికి రాజమండ్రి డ్వాక్రా గ్రూపులు తెలుగుదేశానికి కంచుకోట అనే విషయం వేరే చెప్పనవసరం లేదని అన్నారు.
ఆ బాధ్యతని మీటింగ్ రూపేణా మీతో మాట్లాడి మా ఆలోచన అన్ని కూడా మీకు తెలియచేయాలన్న ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టడం జరుగుతూ ఉంది. సంక్షేమ కార్యక్రమాలు వస్తాయి, ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తాం. రాజమహేంద్రవరం పరంగా కూడా ఎన్డీఏ కూటమిగా ఇచ్చిన ఎన్నికల హామీని కూడా నెరవేరుస్తాం. దాంట్లో భాగంగా ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం కోసం అడుగులు ముందుకేస్తా ఉన్నాం. గతంలోని మా వారు మా వారు అనగా మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది, పదే పదే ఆ విషయాన్ని మీకు మళ్ళీ ప్రస్తావించాం. మీరందరూ కూడా నా కుటుంబ సభ్యులు, ఇది నా బలం. నేను చెప్పింది మరలా గుర్తు పెట్టుకోండి, నా కుటుంబ సభ్యులు నా బలం అన్నదానికి మీరు ఏ విధమైన గౌరవం ఇవ్వాలన్నదాన్ని బట్టే నా గౌరవం కూడా ఉంటుందన్న విషయం మీరు గమనించండి. కాబట్టి ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలి. దాంట్లో భాగంగా భాగంగానే ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం కోసం అధ్వానంగా ఉన్న పారిశుధ్యాన్ని ప్రక్షాళన చేశాం, చెయ్యాలి ఇంకా. నేను ఇప్పటికీ ఆశ్చర్యపోతా ఉంటాను, ఎందుకంటే మా తల్లి మేయర్గా చేసినప్పుడు.